హాయ్ అండి. మా చెల్లెలి పెళ్ళి అయితే తిరుపతిలో ఒక ఫామ్ హౌస్లో అయితే జరిగింది. మ్యారేజ్ తర్వాత మేము భూదేవి కాంప్లెక్స్లో తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ 2 ఓ క్లాక్ నుంచి ఇస్తున్నారు అంటే అక్కడికి వెళ్ళి టికెట్ తీసుకొని ఇంకా రిటర్న్ అయితే అయ్యాము. అయితే మమ్మల్ని ఈ ఒక వెహికల్లో అయితే డ్రాప్ చేశారు అక్కడ భూదేవి కాంప్లెక్స్ వరకు. అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఎవరైతే డ్రాప్ చేశారో ఆయన హ్యాండ్ ఇచ్చాడనమాట. లేదు, నాకు కుదరదు, ఇప్పుడు నేను రాలేను అనేసి. సో ఇంకా మేము బస్సులో వచ్చేసాం. మేము బస్సులో వచ్చేసి ఫామ్ హౌస్కి ఒక 2 కిలోమీటర్స్ వరకు ఆ బస్సు అయితే వస్తుందన్నమాట. అంతవరకే స్టాపింగ్ దాంది. అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతుంది. ఇంకా అక్కడ వరకు వచ్చి స్టాప్ అవుతుంది. అక్కడి నుంచి మాకు ఏ ఆటోలు దొరకలేదు. అక్కడి నుంచి మేము నడుచుకుంటూ అయితే ఆ ఫామ్ హౌస్కి అయితే వెళ్ళిపోయాము. నిజానికి 2 కిలోమీటర్స్ నడచాలి అనేసి అంటే కొంచెం ఇబ్బంది పడాలి. కానీ ఒకటి ఫ్యామిలీతో ఉన్నాము. అయితే ఫ్యామిలీ <laughs> దూరంగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. కానీ మా చుట్టుపక్కల కొండలు ఉన్నాయి. ఆ రోజు ఎండ లేదు అస్సలు. ఒక 3-4 డేస్ నుంచి అసలు ఎండనే లేదు. ఫుల్ క్లౌడీగా ఉంది. ఇంకా అప్పుడప్పుడు తుంపర కూడా పడతా ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు వెదర్ అయితే. అందరూ ఫామ్ హౌస్కి వెళ్ళిపోవాలి అనేసి ముందు నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే, బట్ నేను మాత్రం వెనకాల ఈ కొండల్ని, చెట్లుని, వాళ్ళను వీడియోలు తీసుకుంటూ వెళ్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి, ఈ కొండ మీద గోపురం లాగా.